ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ rythu bharosa డబ్బులు ఎప్పుడు విడుదలవుతాయి, సో ఎన్ని ఎకరాల వరకు ప్రభుత్వం విడుదల చేసే అవకాశాలు ఉంది, సో పూర్తి స్థాయిలో కూడా దాంతోపాటు రెండు లక్షల ఆ పైన ఉన్న రైతు రుణాలకు సంబంధించి ఇక రుణమాఫీ కాని వారికి ప్రభుత్వం అయితే తాజాగా గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. చిన్న మ్యాటర్ ఇచ్చారండి. మార్కెట్ రేటుకు భూసేకరణ ఇక కొత్త విధానం అమల్లోకి తేవాలని కూడా సర్కార్ అయితే భావిస్తున్నారట. Are and are packaging మార్పులో భాగంగా చేసిన కసరత్తు, రైతులు నష్టపోకుండా తగిన పరిహారం ఇవ్వాలని కూడా ఆ ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. మొత్తానికి ప్రజా అవసరాల కోసం రైతుల దగ్గర తీసుకున్నటువంటి భూముల విషయంలో కొత్త విధానం అమల్లోకి తేవాలని, దీనివల్ల భూసేకరణకు సంబంధించి బహిరంగ మార్కెట్కు అనుగుణంగా తెలంగాణ రైతులకు పరిహారం ఇవ్వాలని, దీనికోసం are and and package మార్పు తీసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచిస్తుంది. గతంలో భూములు ఏమైనా కోల్పోతే తక్కువ ధరకి ఇచ్చేది. ప్రస్తుతానికైతే మార్కెట్లో ప్రస్తుత బయట మార్కెట్లో ఎంత ఉంటే ఎకరానికి అంత అయితే డబ్బులు అయితే ఇవ్వనున్నారట. కొత్త విధానాన్ని ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టింది. తెలంగాణ రైతులందరికీ ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే rythu bharosa అయితే విడుదల చేస్తామని, ఆ ఇచ్చిన హామీ మేరకు అందరూ కూడా డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పింది. అంటే ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు ఉన్న రైతులందరికీ సీలింగ్ పెడతామని ప్రభుత్వం అయితే చెప్పింది. అంటే ముఖ్యంగా రైతులందరికీ ఇప్పటికే సీజన్ అయితే ముగిసింది కాబట్టి వచ్చే సీజన్ వరకైనా మొత్తానికి ఎకరానికి పదిహేను వేల రూపాయలు ప్రభుత్వం విడుదల చేయాలని భావిస్తుందట. ఇందుకోసం అయితే ఇప్పటికే ఆ అప్పుల విషయంలో కావచ్చు, ప్రభుత్వం బడ్జెట్ ఎంతో ఉంది, ఎప్పటి నుంచి మనకు డబ్బులు అయితే సిద్ధమవుతాయి, పూర్తి నివేదికనైతే ఆ ఉన్నతాధికారుల నుంచి ఇటు రేవంత్ రెడ్డి అయితే కోరారట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం అయితే త్వరలోనే విడుదల చేయబోతున్నారట. సో దీనికి సంబంధించి విధి విధానాలు రూపకల్పన అయితే చేయబోతున్నారు. ఇప్పటికే దాదాపు కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, అదేవిధంగా వ్యవసాయానికి పనికిరాని భూములు అయితే ఉన్నాయో రియల్ ఎస్టేట్ వెంచర్లు వంద ఎకరాలు వాళ్ళందరికీ కూడా తొలగిస్తున్నట్లు ప్రభుత్వం అయితే కొన్ని మార్గదర్శకాలు స్పష్టం చేసిందనమాట. సీలింగ్ విధించాలని చూస్తుంది. అయితే కొంత రైతుల నుంచి వ్యతిరేకత వస్తుంది. ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలకు చేస్తే దాదాపు, లేదంటే ఇరవై ఎకరాల వరకు పెంచాలని కూడా ప్రభుత్వం భావిస్తున్నట్టు. చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి తెలంగాణలో రైతులందరూ చెప్తుంది ఏంటంటే ఐదు ఎకరాల వరకు చే rythu bharosa ఇస్తే సరిపోతుంది. దాదాపు తొంభై శాతం మంది ఉన్నారట అంచనాలో. ప్రభుత్వం ప్రభుత్వం గణాంకాల లెక్కలు కూడా విడుదలైతే చేసిందనమాట. మొత్తం మీద అయితే రైతులందరికీ సరే ఈ rythu bharosa సంబంధించి డబ్బులు ఎప్పుడు విడుదలయ్యే అవకాశాలు ఉంది, దీనికి సంబంధించి మేధావుల సూచనలతో పది ఎకరాల లోపు ఇవ్వాలని కూడా, అంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్కు అదేవిధంగా ఐఏఎస్ ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వకూడదని చెప్పేసి ప్రభుత్వం భావించింది. దీనిపైన మరొక ఇరవై రోజులు మనకు స్పష్టత వచ్చిందనమాట. సో ఇప్పటికే ప్రభుత్వం చెప్పి వారం రోజులు గడుస్తుంది కాబట్టి మనకు వచ్చే నెలలో అయితే మొదటి వారంలో పూర్తి స్థాయిలో అందరి అకౌంట్లు అయితే డబ్బులు పడతాయి. మీ అకౌంట్ రన్నింగ్లో ఉందా లేదా అని ఒక చెక్ చేసుకోండి.
చిన్న అప్డేట్ అండి, నాలుగు రోజులు భారీ వర్షాలు, ఇక పద్దెనిమిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. హైదరాబాద్లో ఆకస్మికంగా భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. రాబోయే రాష్ట్రంలో నాలుగు రోజుల్లో అతి భారీ వర్షాలు అయితే నుంచి ఉండబోతున్నట్టు వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది అనమాట. సో మొత్తానికైతే కొన్ని జిల్లాలకు సంబంధించి అలర్ట్ కూడా జారీ చేసింది. ఆ ఈ మేరకు ఏదైతే ఆరెంజ్ అలర్ట్ ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల కావచ్చు, అది జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, అదేవిధంగా వరంగల్, హన్మకొండ, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల జిల్లాలో, ఇటు సిద్దిపేట, యాదాద్రి, కామారెడ్డి జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేసింది అనమాట. మిగతా జిల్లాల్లో ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం రెండు లక్షలు ఇంకా ఆ పైన ఉన్న రైతులకు, దాంతోపాటు రైతు రుణమాఫీ కాని వారికి ప్రభుత్వం rythu bharosa app అయితే వ్యవసాయ అధికారులకు ప్రత్యేకంగా ఇన్స్టాల్ చేసి వారికి ఎలా వాడాలి శిక్షణ అయితే ఇచ్చడం జరిగింది అనమాట. మండలంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు ఏదైతే మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా బ్యాంకు రుణాలు తీసుకున్నటువంటి డాక్యుమెంట్లు ఇవన్నీ కూడా చూస్తున్నారనమాట. ఇంటింటికి సర్వే చేస్తున్నారు. లేదంటే ఆ పూర్తి స్థాయిలో కూడా మీకు ఒకవేళ లోన్లు అనేది మాఫీ కాకపోతే ఆ బ్యాంకర్లు ఇచ్చిన సమాచారం ఆధారంగా వ్యవసాయ అధికారులు అయితే వారి ప్రత్యేకమైన యాప్లు అయితే ఓపెన్ చేసి యాప్ వివరాలు ఈ రకంగా అయితే అడుగుతున్నారు. ఫస్ట్ యాప్కు సంబంధించి లాగిన్ ఐడి అడుగుతున్నారు, అది వ్యవసాయ అధికారి దగ్గర ఉంటుంది. దాని తర్వాత ఓపెన్ చేసినాక ఏదైతే కుటుంబ వివరాలు, దీనికి సంబంధించి భర్త పేరు మీద ఇది ఆధార్ కార్డు డీటెయిల్స్, భార్య పేరు మీద ఆధార్ కార్డు డీటెయిల్స్, భూమి ఎంత ఉంది, మొత్తం కలిపి ఎంత అవుతుంది విస్తీర్ణం, సో సపరేట్ సపరేట్గా ఉండి దీనివల్ల కాలేదంటున్నారు. సో మొత్తానికి కలిపి రెండు లక్షల వరకు రుణమాఫీ అయితే చేయబోతున్నారు. ఇక పూర్తి స్థాయిలో రెండు లక్షల యాభై వేలు ఉన్న వారికి మరోసారి ప్రభుత్వమే దీనిపైన దృష్టి పెట్టి అందరూ కూడా ఏ రోజు వరకు రుణమాఫీ అయితే రెండు లక్షల వరకు రుణాలు మేము మీరు కట్టండి, ఆ పైన ఉన్నటువంటి మితి తర్వాత ఒక డేట్ అయితే అనౌన్స్మెంట్ చేయబోతున్నారు. దీంతో పాటు పూర్తి స్థాయిలో కూడా మూడు లక్షలు ఉన్న వారికి కూడా ఈ రకంగానే సేమ్ ప్రాసెస్ అయితే ఉండబోతుంది. అంతకంటే ముందు రైతులందరికీ కూడా పూర్తి స్థాయిలో ఎలా విధి విధానాలు రూపొందించాలి, దీనికి ముందుకు ఎలా వెళ్ళాలి, పన్నెండు వేల కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతాయట మరోసారి ఆ రైతు రుణమాఫీకి సంబంధించి. అయితే దీనికి సంబంధించి కేంద్ర కేబినెట్ ఆ పూర్తి స్థాయిలో బడ్జెట్ అయితే పెట్టింది. రాష్ట్ర కేబినెట్ అయితే పూర్తి స్థాయిలో వీటిపైన చర్చించి విధి విధానాలు రూపొందించి ప్రత్యేకంగా డేట్ కూడా అనౌన్స్మెంట్ చేస్తాము. అందరూ కూడా జాగ్రత్తగా అయితే ఉండండి, డబ్బులు కూడా సిద్ధం చేసుకునే విధంగా అయితే ప్రకటన చేసింది అనమాట తుమ్మల నాగేశ్వరరావు. ఇక rythu bharosa సంబంధించి మనందరికీ తెలిసిందే, దాదాపు వచ్చే నెల దాదాపు మొదటి వారంలో డబ్బులు అయితే పడడానికి అవకాశాలు అయితే ఉంది. ఇదండి మనకు తాజా సమాచారం. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఇచ్చినప్పుడు తెలియజేస్తున్నాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.